ఓమా, జీలకర్ర, నువ్వులు, ఉప్పు వేసి చేసిన మంచిగా. మీరు కూడా చేసుకోండి, ఎంత మంచిగా ఉన్నాయి. సేమ్ సకినాల లెక్కనే ఉన్నాయి కదా. రవ్వ vadiyalu చేస్తానా, కొలతల కొద్ది చెప్తా, మీకు నచ్చితే మీరు చేసుకోండి, మంచిగా ఉంటాయి. ఒకటే రోజులు ఎడుతాయి. పొద్దుగాల 8 గంటలకు పోతే 5 గంటల వరకు ఎడుతాయి, మంచిగా సంవత్సరం పాటు ఉంటాయి. కిలో గోధుమ రవ్వ ఒక గిన్నెతోని కొలిచిపోతా. ఒక గిన్నె రవ్వకు 4 గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. 1, 2, 2 గిన్నెల రవ్వ. 2 గిన్నెల రవ్వకు 8 గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఒక 3 చెంచాల ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మసలాలి, కొంచెం మసలాలి. ఇక ఇట్లా మసలంగా నీళ్ళు రవ్వ పోసుకోవాలి. రవ్వ పోసుకుంటే ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఉడకాలి, మెత్తగా ఉడకాలి. ఇక ఇట్లా ఉడుకుతుంది మెత్తగా. కొంచెం మెత్తగా అయినాక దించుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని ఉమ్మగిల్లాక దించుకోవాలి.
మంచిగా ఉడికింది, ఇక దించుకుంటున్నా. ఇది చల్లారాలి. చల్లారినాక మళ్ళీ చెప్తా ఏమేమి వేయాలో. చల్లారాలి, మంచిగా చల్లారాలి, కాలుతుంది. ఇట్లా మంచిగా చల్లారాలి. తట్టన చల్లారితేనే మంచిగా వస్తాయి. ఒక తట్టలకి వేసుకోవాలి. కిలో రవ్వకు 3 చెంచాల నువ్వులు వేసుకోవాలి. ఒక 2 చెంచాల ఓమ వేసుకోవాలి కిలోకు. ఒక 2 చెంచాల జీలకర్ర దంచుకోవాలి, మంచిగా అక్క ముక్క దంచుకోవాలి. ఇక 2 చెంచాల జీలకర్ర దంచుకున్నా, అక్క ముక్క కాకుండా మెత్తగా కాకుండా దంచుకోవాలి. కమ్మగా ఉంటుంది అన్నట్టు జీలకర్ర వేసుకుంటే. ఇక మంచిగా కలుపుకోవాలి. ఓమ, జీలకర్ర, నువ్వులు పిల్లలు ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటాయి టేస్టీగా కమ్మగా. ఇక మంచిగా కలిపిన ఇక vadiyalu పోసుకుందాం. వడియాల బిల్లతోటి ఇక తాప కింద పిండి వేసుకొని కొంచెం పదన నీళ్ళ పదన పెట్టుకొని తాప కింద పిండి వేసుకొని పావుల ఇట్లా పావులు అవసరం ఉన్నంత వేసుకొని పోసుకోవాలి. కాటన్ బట్ట మంచిగా సమానం వేసుకోవాలి, మంచిగా సకినాల లెక్క పోసుకోవాలి.
ఇట్లా పోసుకోవాలి. అన్ని గిట్టే పోసుకోవాలి, ఒకటానికొకటి నిమ్మలంగా. పొద్దున 8 గంటల వరకు పోసుకుంటే సాయంత్రం 5 గంటల వరకు ఎండుతాయి. మంచిగా ఎండినాయి vadiyalu. ఇక నీళ్ళు చల్లుకొని తీసుకోవాలి. కొన్ని బట్ట తడిచేటట్టు పదనయ్యేటట్టు చల్లుకోవాలి. కొంచెం మెత్తబడుతుంది. అన్ని గిట్ల తీసుకోవాలి. తీసుకోవాలి. తీసుడు అయింది. నూనె లేసి చూపిస్తా. అన్ని గిట్నే తీసుకోవాలి. మంచిగా ఎండ పోసుకోవాలి. vadiyalu కాల్చుకునే మందం నూనె పోసుకోవాలి. నూనె కాలింది, ఒక్కొక్కటి వేసుకోవాలి, నూనె మీద పడకుండా. మంచిగా కాలినాక తీసుకోవాలి. కావాల్సిన అన్ని నూనెలో కాల్చుకోవాలి. పప్పుచారులకైనా చారులకైనా మంచిగా ఉంటాయి. vadiyalu ఏడాది నిలువ ఉంటాయి. నీకు కొన్నే కాల్చుకున్నా నెలకోసారి ఎండ పోసుకొని మంచిగా డబ్బాలో పోసుకోవాలి. ఇక ఓమ, జీలకర్ర, ఉప్పు, నువ్వులు పోసి మంచిగా చేసిన మీరు కూడా చేసుకోరు. ఎంత మంచిగా కాలినాయి సకినాలు. చేసుకోరాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లా చేసుకోరు, ఇవి సకినాలా వడియాలా అనుకుంటారు. మంచిగా ఉన్నాయి, మీరు కూడా చేసుకోరు. నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.